అండి. నేను ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ముందుగా చెప్పాలంటే మాది 1,65,000 పోస్ట్ ఆఫీసులతో 170 సంవత్సరాలుగా ఉన్న డిపార్ట్మెంటు. ఇండియాలోనే అతి పెద్ద డిపార్ట్మెంట్ మాది. మా దాంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఇన్సూరెన్స్ సంబంధించి చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ సంబంధించి ఏంటంటే తపాలా జీవిత బీమా, అలాగే గ్రామీణ తపాలా జీవిత బీమా అని రెండు స్కీమ్స్ ఉన్నాయి. తపాలా జీవిత బీమా అనేది 1884 నుండి కూడా పెట్టి ఉన్నది అది. దాంట్లో ప్రతి డిగ్రీ చదివిన ఎవరైనా కూడా తపాలా జీవిత బీమా పాలసీ 50 లక్షల వరకు తీసుకోవచ్చు మా దగ్గర. దీంట్లో ఏంటంటే తక్కువ ప్రీమియం మరియు బోనస్ ఎక్కువగా ఉంటుంది. ఒక 30 ఇయర్స్ ఒక మనిషి ఉంటే అతను నెలకు 400 చొప్పున కడితే 1 ల్యాక్ పాలసీకి 20 ఇయర్స్ కానీ కట్టుకుంటే 1 ల్యాక్ కడితే 20 ఇయర్స్ తర్వాత 1 ల్యాక్ కలిపి 2 ల్యాక్స్ వస్తుంది అతనికి. ఈలోగా 20 ఇయర్స్ వరకు కూడా అతని బీమా రూపంలో 1 ల్యాక్ బీమా కూడా ఉంటుంది అనమాట. అదేవిధంగా గ్రామీణ ప్రజల కొరకు 1995లో పెట్టడం జరిగింది గ్రామీణ తపాలా జీవిత బీమా అనేది. ఇది కూడా ప్రతి ఒక్కరు ఇండివిజువల్ ఒక గ్రామీణ పర్సన్ 10 లక్షల వరకు బీమా చేసుకోవచ్చు. అతను కూడా అదేవిధంగా మన తక్కువ ప్రీమియంతో ఎక్కువ బోనస్ పొందే అవకాశం ఉన్నది. ఎటువంటి ఎనీ డెత్కైనా మేము గ్రామీణ దీంట్లో ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఇందులో ఈ రెండు పాలసీలు చాలా ఉత్తమం. ముందుగా మన ఖమ్మం జిల్లాలో చాలా తక్కువ ప్రజలు, చాలా తక్కువ మంది యూజ్ చేసుకున్నారు దీన్ని. అందుకనే మేము కూడా అదే అనేక విధాలుగా దీని గురించి అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము. ఇప్పటివరకు ఈ ఆర్థిక సంవత్సరంలో సుమారు 6,000 పాలసీలు చేయడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా మా దగ్గర ఐపీపీ బ్రాంచ్ అని ఒకటి ఉంటుంది, ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అని. ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా మేము హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే ప్రమాద యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తాం. అందులో మీరు సంవత్సరంకి ఒక 520 రూపాయలు కడితే 10 లక్షల వరకు ప్రమాద బీమా పొందవచ్చు. మీరు ప్రమాదం ఆ ఇయర్లోపు 1 ఇయర్కి మీరు 520 కట్టాలి. అలాగే 750 రూపాయలు అంటే స్కీమ్ని బట్టి మారుతుంటుంది. ఇంచుమించు 500 టు 550 రూపాయలు కడితే 10 లక్షలకి వస్తుంది. 700 నుండి 800 వరకు కడితే మీకు 15 లక్షల పాలసీ వస్తుంది. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కూడాను 799 రూపాయలు కడితే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అనేక స్కీమ్స్ ఉన్నాయి. వీటన్నింటినీ మీరు ఏం లేదు, జస్ట్ ఒక 200 రూపాయలతో ఐపీబీ అకౌంట్ ఓపెన్ చేసుకొని అకౌంట్ ద్వారానే అకౌంట్లో అమౌంట్ డిపాజిట్ చేసుకుంటూ అకౌంట్ ద్వారానే పాలసీ పొందవచ్చు. ఇవన్నీ ఏంటంటే మీకు 1 ఇయర్ ప్రీమియం ఉంటుంది, ప్రమాద బీమా ఉంటుంది ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా తీసుకునే పాలసీస్. అదే అందులో కూడా మేము ఇప్పటి వరకు 26,000 పాలసీలు సేకరించడం జరిగింది ఈ ఆర్థిక సంవత్సరంలో 1/4/24 నుంచి.
అదేవిధంగా క్లెయిమ్లు కూడా ఇవ్వడం జరిగింది. మేము 28 క్లెయిమ్లు ఇచ్చాము. మామూలుగా 520 కట్టి చనిపోయే వాళ్ళు కూడా 10 ల్యాక్స్ చొప్పున 2,80,00,000 ప్రీమియం మన జిల్లాలో 2,80,00,000 ఇవ్వడం జరిగింది. అందరికి 28 మందికి యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల వాళ్ళకి మేము డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈ స్కీమ్ని ప్రమాద బీమాని వాడుకోవాలి. అదేవిధంగా తపాలా జీవిత బీమాని, గ్రామీణ తపాలా జీవిత బీమాని వాడుకోవాల్సిందని ఖమ్మం మరియు కొత్తగూడెం జిల్లా ప్రజలకు మా డిపార్ట్మెంట్ తరఫున అందరికీ హృదయపూర్వకంగా తెలియపరచుకుంటున్నాను.